ఇట్స్ మై రిక్వెస్ట్ చిన్న పని ఉంది కమార్ మీరు మీరు ఆడుకునే ఈ స్థలానికి నన్ను ఎందుకు రమ్మన్నట్టు ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు ఇవి మామూలు జనం అన్నమాట ఇక ఈ పింక్ బ్లూ బ్లాక్ ఎల్లో బ్రౌన్ గ్రీన్ ఇవన్నీ సిటీలో కాస్త పలుకుబడి ఉన్న వ్యక్తులు ఇకపోతే ఈ వైట్ బాల్ నేనన్న మాట ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ కావాలనుకున్న కారణంలోకి తోసేసే కెపాసిటీ ఈ తెల్ల బంతికి ఉందన్నమాట అంటే నాకు దీన్ని బాలు అంటారు క్యూ బాల్ అంటారు ఓహో క్యూ ఇస్తారా దగ్గరగానే ఉందిగా తీసుకో నేను అడిగింది ఆ క్యూని నువ్వాటాను ఏం కావాలి నేను అడిగింది ఈ క్యూని నిన్ను కాదు ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని తసారావ్లా బొడ్డు ఎస్పీ మా నాకు నచ్చాడు సర్లే మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్ కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు ఇచ్చేయచ్చు చూడబాయ్ నేను చెప్పే ప్రతి పనికి ఓ రేట్ ఉంటుంది ఫిక్చర్ రేట్ ఎవరి కష్టాదితే ఉంచుకోరు స్పాట్ పేమెంట్ ఫైటింగ్ వెళ్ళావు అనుకో థౌసండ్ రూపీస్ కాలో చెయ్యో తెచ్చావు అనుకో ఫైవ్ థౌసండ్ రూపీస్ లైఫ్ ఏ తీసేసావు అనుకో టెన్ రూపీస్ స్పాట్ పేమెంట్ మందు పొందు బేట ఓకే అంటే నాకు ఇచ్చేది గుండా ఉద్యోగం కాదు గవర్నర్ గిరి చేస్తావా గుండాయే కాకపోతే నంబర్ వన్ గుండాగా కాస్త గా చూస్తామాయ్యా చూడండి నేను ఫైటింగ్ పెడతాను ఎప్పుడో చెప్పన న్యాయం అన్యాయం అయినప్పుడు కాలుచీయో తీస్తాను అదెప్పుడు చెప్పన ధర్మం అధర్మం అయినప్పుడు లైఫ్ తీవర్స్ వస్తే తీస్తాను అదెప్పుడు మీ ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరితగించి కురాతకులైనప్పుడు ఆ ఓన్లీ బోర్డు బాయ్ బాబు బిడు ఇంటి మొగుడుకి ఎక్కువ రంకు మగుడికి తక్కువ అన్నట్టున్నాడు నాకేం నచ్చలేదు మనకు అక్కర్లేదు నాకు అసలు ఏమిటయ్యా ఇది మంచి లేకుండా ఆ మాట అడగాల్సింది నేను కట్టుకున్న మొగుడు పెళ్ళాన్ని బ్రతల హౌస్ కు తీసుకెళ్ళడం ఎంత నీచం పోలీస్ ఆఫీసర్ ఒక పౌరుని ఇలాంటి గోండాలు కొంపు తీసుకురావడం అంతకంటే నీచం సిగ్గుండాలి <music/> <Laugh/> బొడ్డు అన్నయ్య లేదు చెయ్యి తెగిందని కత్తి పారేసుకుంటామా కనుక అంబరం వాడి కెపాసిటీ ఏమిటో కళ్ళారా చూసాం కనుక వాడిని బ్రతిమాలు భామాలు బెల్లించో నెమ్మదిగా మన అందరిలోకి తెచ్చుకోవాలంతేగాని ఖర్చు పెట్టేయకూడదు నిజమే అలాంటి కెపాసిటీ ఉన్నవాణ్ణి ముసలి వాళ్ళైతే పెంచుకోవాలి పడుచు వాళ్ళైతే ఉంచుకోవాలి పోసి నీ లడ్డు మరి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రో ఎక్కువ ఎక్కువ డస్ట్బిన్ కు తక్కువ కార్ యాక్సిడెంట్ రేపు పెళ్లి పెట్టుకుని కార్ యాక్సిడెంట్ చేసేవాడు ఎంత అప్రతిష్ట ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవలసింది పెళ్లి మీద కాదు డ్రైవర్ కడగల వచ్చా కొన్నాయా ఎవరు పోయరు మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని మా అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం నాతో పాటు మరో పదిహేను మంది చూశారు వాళ్ళని తీసుకొస్తాను బాబా లోపల కూర్చొని బాబు రేపే మా అమ్మాయి పెళ్లి ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది అందుకని అందుకని